హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వతే నమః. దీనామ పిత్రయోతు గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. ప్రియ భగవద్బంధువులారా, ఏడవ తారీఖు జన్మించిన వారు సంఖ్యాశాస్త్ర ప్రకారం తెలియజేస్తున్నాము. ఏడవ తారీఖున జన్మించిన వారు, పదహారవ తారీఖున జన్మించిన వారు, అలానే ఇరవై ఐదవ తారీఖున జన్మించిన వారు, ఈ తేదీల్లో జన్మించిన వారికి రెండు వేల ఇరవై ఐదులో సంఖ్యాశాస్త్రము ద్వారా ఎలా ఉంటుందో ఫలితాలను తెలుసుకుందాం. ముందుగా మీ బర్త్ సంఖ్య ఏడు పదహారు ఇరవై ఐదు వచ్చిన, లేకుంటే జన్మించిన బర్త్ నెల సంవత్సరం కూడితే ఏడు పదహారు ఇరవై ఐదు వచ్చిన వారికి ఈ రెండు వేల ఇరవై ఐదులో తెలివితో కూడిన సహాయం వలన విజయం పొందుతారు విజయం పొందుతారు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడితే తొమ్మిది వస్తుంది. తొమ్మిది అంటే కుజుడు సంఖ్య. కుజుడు ఈ తొమ్మిదికి కుజుడు ఈ తొమ్మిదికి ఏడుకి చాలా అనుబంధం ఉన్న గ్రహాలు, మిత్రత్వం ఉన్న గ్రహాలు, ఒకరిని ఒకరు సహాయం చేసుకుని అర్థం చేసుకునే గొప్ప కలయిక ఉన్న గ్రహాలు. ఈ ఏడు పదహారు ఇరవై ఐదులో జన్మించిన వారు చాలా జ్ఞానవంతులు మరియు విపరీతమైన తెలివి ఉన్నవారు. ఎక్కడ వాళ్ళకి ఎక్కడ కాళ్ళు పట్టుకోవాలో, ఎక్కడ తల పట్టుకోవాలో, ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ తగ్గాలో తెలిసిన వారు. కేతు అంటేనే జ్ఞానం ప్రసాదించేవాడు. అంత గొప్ప పుట్టుక పొందిన వారు ఈ ఏడు పదహారు ఇరవై ఐదు. చాలామందికి కేతువు ఏడు అంటేనే ఏడుపు అని అను అని అనుకుంటారు. అది చాలా తప్పు, పొరపాటు. కేతు ఏడులో దీవెనతో జన్మించిన వారు, పేరులో ఏడు సంఖ్య ఉన్న పేరులో అక్షరాలు ఉన్న చాలా గొప్ప అదృష్టం పొందుతారు. ఏడు అక్షరాలు ఉన్న చాలా గొప్ప అదృష్టం పొందుతారు అని చెప్పవచ్చు. ఈ ఏడు పదహారు ఇరవై ఐదులో జన్మించిన వారు ఉదాహరణకు కొన్ని పేర్లను తెలియజేస్తున్నాను.
ఏడవ సంఖ్య ఉన్న కొంతమంది పేర్లు ఉన్న వ్యక్తులు మరియు సెలబ్రిటీలు. బిల్ గేట్స్గా పేరులో ఇరవై ఐదు సంఖ్య ఉంది. బిల్ గేట్స్గా బిల్ గేట్స్ గారి పేరులో ఇరవై ఐదు సంఖ్య ఉంది. మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పేరులో ముప్పై నాలుగో సంఖ్య ఉంది. మన ప్రిన్స్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారి పేరులో ముప్పై నాలుగు సంఖ్య ఉంది. హైదరాబాదు పేరులో ఇరవై ఐదో సంఖ్య ఉంది. యాపిల్ కంపెనీ ఇరవై ఐదో సంఖ్య ఉంది. రిలయన్స్లో ఇరవై ఐదో సంఖ్య ఉంది. శాంసంగ్లో కంపెనీలో ఏడు అక్షరాలుకి ఇరవై ఐదో సంఖ్య ఉంది. మన ప్రభాస్ సినీ హీరో మన ప్రభాస్ గారి పేరులో ఏడు అక్షరాలు. నితిన్లో ఏడు అక్షరాలు. సినీ హీరో నితిన్ గారి పేరులో ఏడు అక్షరాలు. ఏడు అక్షరాలు. వీళ్ళు అందరూ ఎంత సక్సెస్ఫుల్లో అందరికీ తెలుసు, ముందంజలో ఉన్నారు. కావున ఇలా ఏడు అంటే ఏడు సముద్రాలు, సప్తస్వరాలు, సప్త ఋషులు, ఇంద్రధనుస్సు, ఏడు రంగులు. మన కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు కొండలు. ఈ ఏడు పదహారు ఇరవై ఐదులో జన్మించిన వారు సప్త సముద్రాలు ఖచ్చితంగా దాటుతారు అని చెప్పవచ్చు. మీకు అప్పుల బాధ ఉన్నా, ధనం రావట్లేదు, కష్టాల్లో ఉన్నాము అని అనుకునే వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు బాగా కలిసి వస్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఏడవ సిరీస్ వారికి కలిసి వచ్చే తేదీలు అంటే కలిసి వచ్చే తారీఖులు ఒకటవ తారీఖు, అలానే పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది, రెండవ తారీఖు అలానే పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది, అలానే మూడవ తారీఖు పన్నెండవ తారీఖు ఇరవై ఒకటి ముప్పై, అలానే నాలుగవ తారీఖు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి, అలానే ఆరవ తారీఖు పదిహేను ఇరవై నాలుగు, అలానే ఏడవ తారీఖు పదహారు ఇరవై ఐదు, అలానే ఎనిమిదవ తారీఖు పదిహేడు ఇరవై ఆరు, మరియు తొమ్మిదవ తారీఖు అలానే పద్దెనిమిది ఇరవై ఏడు. ఈ తేదీలలో మీరు ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు, కొత్త పనులు ప్రారంభించవచ్చు, మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్తున్నాము. అలానే ఒకటవ తారీఖు పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది, అలానే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది, అలానే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై, అలానే నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి, అలానే ఆరో తారీఖు పదిహేను ఇరవై నాలుగు, అలానే ఏడవ తారీఖు పదహారు ఇరవై ఐదు, అలానే ఎనిమిదవ తారీఖు పదిహేడు ఇరవై ఆరు మరియు తొమ్మిదవ తారీఖు పద్దెనిమిది ఇరవై ఏడు. ఈ తేదీల్లో జన్మించిన వారితో మీరు స్నేహం చేసిన చాలా బాగా కుదురుతుంది, మంచి మిత్రత్వం ఏర్పడుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు అయితే మీకు ఈ తేదీల్లో జన్మించిన వారితో లాభం ఉంటుంది, మంచి స్నేహ సంబంధం బాగా కుదురుతుంది. ఏడవ సిరీస్ జన్మించిన వారికి కలిసి వచ్చే రోజులు ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం మరియు శుక్రవారం. ఏడవ సిరీస్ వారికి కలిసి రాని తేదీలు అంటే వీరికి పనికిరాని తేదీలు ఐదు తారీఖు పద్నాలుగు ఇరవై మూడు. ఈ తేదీల్లో వీరు ముఖ్యమైన పనులు ఆపుకోగలిగితే, వాయిదా వేసుకోగలిగితే చాలా బాగుంటుంది. ఐదవ తారీఖు మరియు పద్నాలుగవ తారీఖు ఇరవై మూడవ తారీఖు ఈ తేదీలో జన్మించిన వారితో సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి, వాళ్లను దూరం పెట్టండి. ఈ జన్మ తేదీల వారితో మీరు స్నేహం చేయటం అంత మంచిది కాదు, చేయవట చేయవద్దు. ఒకవేళ మీరు చెప్పినట్లు జరగట్లేదు అని మీరు అనుకుంటే, అన్నీ వ్యతిరేకమైన ఫలితాలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మీ పేరులో దోషం ఉంది. మీకు కావాలి కావాలి తెలుసుకోవాలి అంటే సంఖ్యాశాస్త్రం ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. మేము మీ యొక్క పేరును కానీ మీ యొక్క జన్మ తారీఖును కానీ సంఖ్యాశాస్త్రంలో మార్చడం అనేది జరగదు. ఇదంతా కూడా సంఖ్యాశాస్త్రం ద్వారా అన్ని పేర్లు మారుస్తారు, పుట్టిన తారీఖులు మారుస్తారు అని చెప్పడం అదంతా అపోహ. మీ పేరులోని అక్షరాలను కొద్దిపాటిగా సరిచేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ పేరును సరిచేసి పరిశీలించి మీకు ఇవ్వడం జరుగుతుంది, అంతే. అలా మేము సరిచేసిన పేరును మీరు వాడుకున్నట్లయితే సర్వత్రా విజయం మీదే. ఈ సంఖ్యాశాస్త్రం మన శాస్త్రము కాదు అని చాలామంది తీసేస్తూ ఉంటారు. కాదు, అది తప్పు. జ్యోతిష శాస్త్రానికి ఎంత విలువ ఉన్నదో, ఎంత ప్రాముఖ్యం ఉన్నదో, దాని తర్వాత ఉన్న శాస్త్రం ఏదైనా ఉంటే సంఖ్యాశాస్త్రము. దీనికి కూడా అంతే విలువ, అంతే ప్రాముఖ్యత ఉన్నది. ఇవన్నీ తెలుసుకుని ఆచరించిన వాళ్ళు పైన చెప్పిన పేర్లు ఉదాహరణకు ఇంకా ఎందరో కొందరు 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 కోకొల్లలు ఉన్నారు. ఈ యొక్క పేరుని మీరు సరిచేసుకుంటే, ఈ పేరులోని అక్షరాలు కొద్దిపాటిగా సరిచేసుకున్నట్లయితే మీకంతా సర్వత్రా విజయమే జరుగుతుంది. ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా నమ్మి ఆచరించండి, నమ్మి తెలుసుకోండి. ఈ శాస్త్రం చాలా పురాతనమైన శాస్త్రము, ఇది ఏమాత్రము తక్కువ కాదు.
కావున మీరు కూడా ఈ యొక్క శాస్త్రాన్ని నమ్మి ఆచరించండి, తెలుసుకోండి, మహోన్నతైన మహోన్నతమైన విజయాలను అందుకోండి. కావాలి మీరు కావాలి అనుకుంటే, ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే మా యొక్క చరవాణి నంబర్ని తెలియజేస్తున్నాము. Double seven three zero eight five seven six zero one, six three double zero five six nine zero six nine ఈ నంబర్లకు సంప్రదించగలరు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, స సమస్త సన్మంగళాని భవంతు. ఓం నమ శివాయ, నమ శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.